చేసిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములు. మోసిన ప్రేమ గొప్పదా, చేసిన ప్రేమ గొప్పదా? ప్రియులారా, తొమ్మిది నెలలు మోసిన అమ్మ ప్రేమ గొప్పదా, తొమ్మిది నెలలు చేసిన దేవుని ప్రేమ గొప్పదా? అందమైన ఆకారాన్ని మోసిన అమ్మ ప్రేమ గొప్పదా, అండాన్ని బ్రహ్మాండంగా చేసిన దేవుని ప్రేమ గొప్పదా? ఏ ప్రేమ గొప్పది? అమ్మ ప్రేమ, దేవుని ప్రేమ? ప్రియులారా, అమ్మ గురించి ఈ సమాజంలో కొందరిని అడిగితే జన్మనిచ్చింది అమ్మ, జీవాన్ని ఇచ్చింది అమ్మ, జీవితాన్ని ఇచ్చింది అమ్మ, జీవింపజేసింది అమ్మ. అందుకే అమ్మంటే నాకు ఇష్టం, నేనంటే అమ్మకి ఇష్టం అంటారు. అసలు అమ్మంటే ఏమనుకుంటున్నావు? అమ్మంటే అనురాగం, అమ్మంటే అనుబంధం, అమ్మంటే ఆనందం, అమ్మంటే ఆరాధ్యం. అందుకే అమ్మే దైవమని అందరి మాట. శాస్త్రవేత్త అయినా అమ్మ నుంచి పుడతాడు, సామాన్యుడైనా అమ్మ నుంచే పుడతాడు, గురువైనా అమ్మ నుంచే పుడతాడు, ఎంత గొప్పవాడైనా అమ్మ నుంచే పుడతాడు. అందుకే అమ్మను మించిన వారు లేరనుకుని అమ్మ కోసం మాట కట్టాడు, అమ్మ కోసం పాట కట్టాడు, బర్లు కట్టాడు, గుళ్ళు కట్టాడు, అమ్మే దైవంలో గుండెల్లో గూడు కట్టాడు. బ్రహ్మ కూడా అమ్మ నుండే వచ్చాడు, దేవుడు కూడా అమ్మ కంటేనే వచ్చాడు. కాబట్టి దేవుని కంటే అమ్మే గొప్ప అని మాట కట్టాడు. పెదవే పలికిన మాటల్లోని తీయని మాటే అమ్మ అని పాట కట్టాడు. అమ్మను మించిన దైవం లేదనుకుని అమ్మను మించి దైవం ఉన్నదా అని పాట రాశాడు. ఒక్క దేవుడే కాదు, వంద దేవుళ్ళు కూడా అమ్మకి సరిపోరని వంద దేవులే కలిసి వచ్చిన అమ్మానిలాగా చూడలేదమ్మా అని మరొక పాట రాశాడు. ప్రియులారా, పెదవే పలికిన మాటల్లోని తీయని మాట అమ్మంట, అమ్మను మించిన దైవం లేదంట, వంద దేవుళ్ళు కూడా అమ్మకి సాటి రారంట. చూసారా అమ్మ గురించి ఎలా రాశారో? మరి దేవుని గురించి ఏం రాశామని అడిగితే, దేవుడా, అసలు దేవుడు ఉన్నాడా అని, ఉన్నావా, అసలు ఉన్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా అని పాట రాశాడండి. ప్రేమైన దేవుని వాళ్ళారా, అమ్మను చేసిన దేవుని మర్చిపోతుంది ఈ సమాజం, అమ్మనే దైవంగా కొలుస్తుంది ఈ లోకం. అందుకేనండి కుటుంబంలో అల్లకల్లోలం. ప్రేమైన దేవుని వాళ్ళారా, అసలు అమ్మని మించిన వారు లేరంటారా? అమ్మే దైవం అనేది నిజమంటారా? ఒకసారి మనం బైబిల్లో చూద్దాం. కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనం. కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం పదమూడో వచనం. నా అంతరేంద్రియములు నీవే కలుగ చేస్తివి, నా తల్లి గర్భంలో నన్ను నిర్మించిన వాడవు నీవే అంటున్నాడు. నా అంతరేంద్రియములు అంటే ఏంటి? నా అంతరేంద్రియములు అనగా నా ఎముకలు, పేగులు, నరములు, గుండె, ఊపిరితిత్తులు, ఇవన్నీ నా అంతరేంద్రియములు. ఇవన్నీ చేసింది దేవుడు. అందుకే నన్ను నిర్మించిన వాడు నీవే అంటున్నాడు. మరొక మాట చూద్దాం. యోబు గ్రంథం పదో అధ్యాయం ఎనిమిదో వచనం. యోబు గ్రంథం పదో అధ్యాయం ఎనిమిదో వచనం. నీ హస్తములు నాకు అవయవం నిర్మాణము చేసి నన్ను రూపించి ఉండను అంటున్నాడు. అంటే తల్లి గర్భంలో పడినది మొదలుకొని దేవుని హస్తములు నాకు అవయవం నిర్మాణం చేస్తున్నాయి. నా కళ్ళు, నా ముక్కు, నా నోరు, నా చెవులు, నా చేతులు, నా కాళ్ళు, ఇవన్నీ దేవుడు చేస్తున్నాడు. ఇదిగో నా కళ్ళు ఇలాగే ఉండాలని, నా కాళ్ళు ఇలాగే ఉండాలని, నా రంగు ఇలాగే ఉండాలని, నా రూపం ఇలాగే ఉండాలని ఒక దాని తర్వాత మరొకటి దేవుడు చేస్తున్నాడు. నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడు నా అవయవాలు ఎలా తయారవుతున్నాయో ఎవరికీ తెలియదు. నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడు నరములు ఎలా వస్తున్నాయో, ఎముకలు ఎలా ఎదుగుతున్నాయో ఎవరికీ తెలియదండి. అందుకే దేవుడు అన్నాడు, చూలాని గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునో నీకు తెలియదు అంటున్నాడు. అంటే నా తల్లికి తెలియదు, నా తండ్రికి తెలియదు, ఇంకెవ్వరికీ తెలియదు అంటున్నాడు. ఎందుకంటే వారు నన్ను చెయ్యలేదు. నేను గర్భంలో ఉన్నప్పుడు వాళ్ళు నన్ను చూడలేదు. నన్ను చేసింది, నన్ను చూసింది దేవుడేనండి. ప్రియులారా, ఇంత భారీ నిర్మాణంతో చేసిన దేవుణ్ణి మర్చిపోయి అమ్మని పూజ అమ్మని పూజించడం అన్యాయం అండి. ప్రియులారా, నువ్వు భూమి మీదకి వస్తావని తెలిసిన దేవుడు నీకోసం ఆకాశాన్ని, భూమిని, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, పగటిని, రాత్రిని, వృక్షాలను, నక్షత్రాలను, సముద్రాన్ని, అందులో సమూహాన్ని, సృష్టిని, అందులోని సమస్తాన్ని దేవుడు నీకోసం చేశాడు. విచిత్రమేంటో తెలుసా? తల్లి గర్భంలో నుండి పుట్టిన ప్రతి ఒక్కడు మొట్టమొదటిగా దేవుడిచ్చిన గాలి పీల్చాలి, ఆ తర్వాతే తల్లి పాల కోసం వెళ్ళాలి. ఇక్కడ కూడా దేవుడే ఫస్ట్, తల్లి కాదు. అంతేకాదు ప్రియులారా, నీకు ఆహారం కావాలన్నా దేవుడే ఇవ్వాలి. ఈ మాట కూడా మనం బైబిల్లో చూద్దాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై ఐదో వచనం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై ఐదో వచనం. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుచున్నాడు. పంట పండాలంటే వర్షం కురవాలి, నీకు ఆహారం కావాలంటే సూర్యుడు ఉదయించాలి. అలా సూర్యుని ఉదయింపజేసి దేవుడు నీకు ఆహారం ఇస్తున్నాడు. ఇచ్చిన ఆహారాన్ని నీ తల్లి నీకు వండి పెడుతుంది. కాబట్టి ఆహారాన్ని వండే తల్లి గొప్పది కాదు, ఆహారాన్ని ఇచ్చిన దేవుడు గొప్ప. ప్రియులారా, ఇది తెలిసిన ఏ తల్లైనా దేవుని గురించి చెప్పిందా? దేవుని పరిచయం చేసిందా? కొడుకు పుట్టగానే నా బంగారు కొండ, నా వజ్రాల మూట, నా ఆనందాల కోట అని మురిసిపోతున్నావు గాని దేవుని గురించి చెప్పావా? నాయనా, నేను దేవుణ్ణి కాదు, నిన్ను నన్ను చేసిన దేవుడు వేరే ఉన్నాడు, ఆయనే మనల్ని కన్నాడు, ఆయన కోసం మనం బ్రతకాలి అని ఏ తల్లైనా చెప్పిందా? లేదండి. మరి ఏం చెప్పిందో తెలుసా? నాయనా, నీ ఇంట్లో డబ్బు ఉండాలి, బంగారం ఉండాలి, నీకు పెద్ద ఇల్లు ఉండాలి, నువ్వు కార్లో తిరగాలని చెప్తుంది. వాడు పెద్దవాడైన తర్వాత వాడి దగ్గర డబ్బు ఉంటుంది, బంగారం ఉంటుంది, కారు ఉంటుంది, వాడి ఇంట్లో అన్నీ ఉంటాయి. కానీ నువ్వు మాత్రం ఉండవు. మరి నువ్వెక్కడ ఉంటావు? నువ్వు రోడ్డు మీదనో లేదా వృద్ధాశ్రమంలోనో ఉంటావు. ఎందుకో తెలుసా? నువ్వు దేవుడి గురించి చెప్పలేదు కనుక. ప్రియులారా, దేవుని గురించి చెప్పలేదు కనుకనే ఎందరో తల్లులు కన్నీటి పాలవుతున్నారు, కష్టాలను కొని తెచ్చుకుంటున్నారు. ప్రేమే దేవుని వాళ్ళారా, ఆలోచించండి. దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమించకండి.
ఎందుకంటారా, పుట్టిన బిడ్డను వద్దనుకొని ఎందరో తల్లులు కన్న బిడ్డను చెత్త కుప్పలో పడేస్తున్నారు. ఇక్కడ నువ్వు అనుకుంటున్నా అమ్మ అనే దైవం తప్పు చేస్తుంది. అమ్మనే దైవంగా కొలిచే ఈ సమాజం కడుపులోనే ఆడపిల్ల అని తెలియగానే కడుపులోనే చంపేస్తున్నారు. ఇక్కడ అమ్మే మరొక అమ్మని చంపుతుంది. అంటే చంపేవారు తప్పు చేసేవారు దైవాలు కాదని తేలిపోయింది, తెలిసిపోయింది. ప్రేమేం దేవుని వల్లరా? నిన్ను నవమాసాలు మోసిన తల్లి ప్రేమ గొప్పది కాదండి, నిన్ను నవమాసాలు చేసిన దేవుని ప్రేమ గొప్పది. నీకు ఆహారాన్ని మన తల్లి గొప్పది కాదు, నీకు ఆహారాన్ని ఇచ్చిన దేవుడు గొప్ప. ఎందుకో తెలుసా? తల్లి బిడ్డను మొయ్యాలంటే దేవుడు చెయ్యాలి, దేవుడు చెయ్యాలంటే దేవుడికి నీపై ప్రేమ ఉండాలి. ప్రియులారా, ఒక మాట చెప్పమంటారా? ఈ ప్రపంచంలో నువ్వు మరణిస్తే నీ వారే నిన్ను మట్టిలో పూడ్చేస్తారు, ఎవరికీ నువ్వు అక్కర్లేదు. కానీ నువ్వు మరణించినా కూడా దేవునికి నువ్వే కావాలి. ఎందుకో తెలుసా? దేవునికి నువ్వంటే చాలా చాలా ఇష్టం అండి. అందుకే దేవుడు అన్నాడు, నల్లాగా తిరిగి నన్ను పిలుస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, జన్మనిచ్చిన తల్లి ప్రేమ కంటే జీవితాన్ని ఇచ్చిన దేవుని ప్రేమ గొప్పది. మోసిన ప్రేమ కంటే చేసిన ప్రేమ గొప్పదని తెలుసుకున్న మీరు చేసిన దేవుని కోసం శిరస్సు వంచి బ్రతకాలని, చిరకాలం జీవించే పరలోకం చేరుకోవాలని కోరుతూ ఈ నా మాటలు.